హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు గురు పౌర్ణమి. ఈ ఐదు ప్రదేశాల్లో గాని మీరు రేపు గాని ఆవు నెయ్యి దీపాలు వెలిగించండి, జీవితంలో డబ్బుకు లోటైతే ఉండదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రేపు గురు పౌర్ణమి. మీరు కానీ ఈ ఈ రోజున ఈ ఐదు ప్రదేశాల్లో ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి చూడండి, జీవితంలో మనకి డబ్బుకు లోటు అంటూ ఉండదు. మరి అదేంటో చూద్దాం. అలాగే నేను కూడా మీతో పాటు ట్రై చేస్తాను. గురు పౌర్ణిమ ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజున వస్తుంది. ఈ రోజున హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ గురు పౌర్ణమి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి అంకితం చేయబడిందని నమ్ముతారు. ఈ పౌర్ణమి రోజున వ్యాస పౌర్ణమి కూడా జరుపుకుంటారు. ఈ రోజుకి ప్రాముఖ్యత ఉంది. గురు పౌర్ణమిని విష్ణువు లక్ష్మీదేవిని పూజించడంతో పాటు కొన్ని చర్యలు తీసుకుంటే సంపద దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. వీటిలో ఒకటి గురు పౌర్ణమి రోజున కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో నెయ్యి దీపం వెలిగించడం. ఇలా చేయడం ద్వారా వ్యక్తి జీవితంలో డబ్బు కొరత తొలగిపోతుంది, విష్ణువు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు గురు పౌర్ణమి రోజున నెయ్యి దీపాలను ఏ ప్రదేశాలలో వెలిగించాలో తెలుసుకుందాం. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. గురు పౌర్ణమి రోజున తెల్లవారుజామున లేచి స్నానం చేసి విష్ణువు లక్ష్మీదేవిని ఆచారాలతో పూజించాలి. అలాగే సాయంత్రం పద్ధతి ప్రకారం పూజ చేసి తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో గురు అటువంటి పరిస్థితుల్లో గురు పౌర్ణమి రోజున తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి, సంపద పెరుగుతుంది. డబ్బు కొరతను ఎదుర్కొంటూ ఉంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. పేదరికం నుంచి బయటపడడానికి సహాయపడుతుంది. విష్ణువు ముందు నెయ్యి దీపం వెలిగించండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఈ రోజున పూజా సమయంలో విష్ణువు ముందు నెయ్యి దీపం వెలిగించి నియమానుసారం పూజిస్తే జీవితంలోని దుఃఖాల నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే విష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. గురు పౌర్ణమి రోజున నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్మాలి. ఇక రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. గురు పౌర్ణమి రోజున రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. కుటుంబ సభ్యుల జీవితాల్లో సానుకూలత వస్తుంది. గురు పౌర్ణమి రోజున ఈ పరిహారం చేస్తే జీవితంలో అడ్డంకులను కూడా తొలగించుకోవచ్చు. ఆగిన పని పూర్తి కావడం కూడా ప్రారంభమవుతుంది. విష్ణువు లక్ష్మీదేవి ఆలయాల్లో దీపం వెలిగించండి. ఈ రోజున లక్ష్మీ విష్ణు ఆలయంలో నెయ్యి దీపం వెలిగించడం చాలా ఫలవంతమైనదని నమ్ముతారు. ఇలా చేయడం ద్వారా మనిషి జీవితంలో అనేక సమస్యల నుంచి ఉపశమనం కూడా పొందుతారు. ఆనందం ఇంటి తలుపు తట్టడం ప్రారంభమవుతుంది. గురు పౌర్ణమి రోజున నెయ్యి దీపం వెలిగించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని, వ్యాపారంలో సమస్యలను కూడా అధిగమించవచ్చు అని నమ్ముతారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించండి. గురు పౌర్ణమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం ద్వారా ఇంటి నుంచి ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూల శక్తి ప్రచారం అవుతుంది. ఈ శుభ తేదీలలో ప్రధాన ద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని నమ్ముతారు. దీనితో పాటు కుటుంబ సభ్యుల జీవితాల్లో కూడా ఆనందం అనేది వస్తుంది. కాబట్టి ఈ ఐదు పనులు చెయ్యండి, తప్పకుండా మీకు గురు పౌర్ణమి రోజున మరి మనం ఏదైతే మనకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోవడానికి ఆ మహాలక్ష్మి విష్ణువు తప్పకుండా మనకి సహాయం చేస్తారు. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. మీతో పాటు నేను కూడా చేస్తాను. సో మంచి లాభాలను చూద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.